ఫలించని రష్యా ఉక్రెయిన్ శాంతి చర్చలు. ఇస్తాంబుల్లో రెండు గంటల లోపే ముగిసిన ఆ, భేటీ. అందరూ ఊహించ అందరూ ఊహించిందే జరిగింది. ఇస్తాంబుల్ వేదికగా రష్యా ఉక్రెయిన్ మధ్య శుక్రవారం జరిగిన ముఖాముఖి శాంతి చర్చలు ఫలించలేదు. తుర్కియా మధ్యవర్తిత్వంతో ఆ రెండు దేశాల ప్రతినిధుల భేటీ రెండు గంటల కన్నా ముందే ఆ, ముగిసింది. తమకు ఎంత మాత్రమూ ఆమోదయోగ్యం కాని కొత్త డిమాండ్లను రష్యా ప్రతిపాదించడమే చర్చలు విఫలమవడానికి కారణమని ఉక్రెయిన్ ఆరోపించింది. తాజా చర్చల్లో ఉక్రెయిన్ బృందానికి ఆ, రక్షణ మంత్రి రుస్తేం, రష్యా బృందానికి దేశాధ్యక్షుడి ప్రతినిధి వ్లాదిమిర్ మెదిన్స్కీ నేతృత్వం వహించారు. రెండు వేల ఇరవై రెండులో యుద్ధం ప్రారంభమైన తొలినాళ్లలో చర్చలు సా ఆ, తొలినాళ్ళలో ఈ రెండు దేశాలు ముఖ్య ముఖ ముఖాముఖి శాంతి చర్చలు జరిపాయి. ఆ తర్వాత మళ్ళీ నేరుగా చర్చలు సాగించడం ఇదే తొలిసారి. యుద్ధం ముగింపు దశకు ముగింపు దిశగా ఈ భేటీలో గణనీయ పురోగతి సాధించాలని, పలు కీలక సమస్యలను పరిష్కరించుకోవాలని తాము భావించామని ఉక్రెయిన్ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. అయితే గతంలో చర్చించని, తమకు అంగీకారం అంగీకారయోగ్యం కాని పలు డిమాండ్లను ఆ, పలు డిమాండ్ల భేటీలో రష్యా ప్రతిపాదించిందని ఆరోపించారు. ఉక్రెయిన్లోని పలు ప్రాంతాల నుంచి కీవ్ సేనలు నిష్క్రమించ నిష్క్రమించాలన్న డిమాండ్ కూడా ఆ, అందులో ఉందని పేర్కొన్నారు. అంటే ఉక్రెయిన్లోని పలు ప్రాంతాల నుంచి ఆ, కీవ్ సేనలు నిష్క్రమించాలన్న డిమాండ్ కూడా అందులో పేర్కొన్నారని తెలిపారు. చర్చలు విఫలమవ్వాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి డిమాండ్లు చేసిందని విమర్శించారు. మరియు ఆ, ఉక్రా ఉక్రెయిన్ రష్యా యుద్ధ ఖైదీలను పరస్పర మార్పిడికి అంగీకరించారు. రష్యా ఉక్రెయిన్ మధ్య వెయ్యి మంది యుద్ధ ఖైదీల మార్పిడికి తాజా చర్చల్లో అంగీకారం కుదిరిందని వ్లాదిమిర్ ఆ, తెలిపారు, రష్యా ప్రతినిధి తెలిపారు. కాల్పుల విరమణకు సంబంధించి సమగ్ర ప్రతిపాదనలు ఇచ్చిపుచ్చుకోన ఇచ్చిపుచ్చుకోవాలనేసి నిర్ణయించుకున్నామని కూడా చెప్పారు. పుతిన్ జెలెన్స్కీ మధ్య భేటీ కోసం ఉక్రెయిన్ ప్రతిపాదించిందని, ఈ ప్రతిపాదనను మేము పరిగణలోకి తీసుకుంటామని పేర్కొన్నారు. చర్చలను కొనసాగించేందుకు ఆ, తాము సిద్ధంగా ఉన్నామని కూడా రష్యా ఆ, రష్యా అధ్యక్షుడు ప్రతినిధి తెలిపారు.